ఆరు గ్యారంటీ పథకాల పేరుతో ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందని, 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మెదక్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని 9వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి జర్నలిస్టు బసన్నపల్లి మల్లేష్ యాదవ్కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్తూ బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. జర్నలిస్ట్ మల్లేశంను గెలిపిస్తే రామాయంపేట అభివృద్ధికి కృషి చేస్తారని పేర్కొన్నారు. ఆరు గ్యారంటీ పథకాల పేరుతో ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి మరోసారి ఓటు వేయవద్దని సూచించారు. 3 సంవత్సరాల్లో మరో బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతుందని, బీఆర్ఎస్ ద్వారానే రాష్ట్రం రామాయంపేట అభివృద్ధి చెందుతుందన్నారు. మహిళలకు 2500 ఇస్తానన్న ప్రభుత్వం నేటికి ఒక్కరికి కూడా మహిళలకు పథకం అమలు చేయలేదని, మహిళలకు బాకీ పడ్డ 72,000 రూపాయలు చెల్లించిన అనంతరమే ఎన్నికల్లో ఓట్లు అడగాలని ఆమె డిమాండ్ చేశారు. రైతులు గోసపడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కంటారెడ్డి తిరుపతి రెడ్డి అన్నారు. మహిళలకు ఎన్నో పథకాలు అమలు చేస్తామని మోసం చేశారన్నారు. ఆడపిల్ల పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తానన్న ప్రభుత్వం ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ నిలదీయాలని సూచించారు. బీఆర్ఎస్ పార్టీ ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ మల్లేశం మాట్లాడుతూ తాను గతంలో ఓడిపోయినప్పటికీ కుంగిపోలేదని, ప్రజల మధ్య ఉండి సేవలందించానన్నారు. మరోసారి తనకు ఓటు వేసి గెలిపిస్తే ప్రజల పక్షాన పోరాటం చేస్తానని తెలిపారు.
ఓట్లు రాగానే ఓట్లు వేయమని చాలా మంది మన బస్సులనే వస్తున్నారు. ఎప్పుడన్నా వాళ్ళు మిమ్మల్ని పలకరించారా? అది ఒకసారి దృష్టిలో పెట్టుకోరు. కనీసం పోయేటప్పుడు అక్క చెల్లి నేను పలకరించిన వాళ్ళు ఎవరైనా ఉంటారా ఇలా? ప్రతి ఒక్కరు నేను పలకరిస్తా. ఈరోజు ఆ లాస్ట్ టైం ఎలక్షన్లప్పుడు కాళ్ళు మొక్కిండ్రు, దండం పెట్టిర్రు. అంతకుముందు నేను చేసినా కాబట్టి ఒకసారి ఈయన కూడా అవకాశం ఇద్దామని అవకాశం ఇచ్చారు. ఏమన్నా చేసిండా? దృష్టిలో పెట్టుకోరు. ఇప్పుడు వాళ్ళే కదా మళ్ళీ చేసేది కూడా, వాళ్ళే చేసేది, వాళ్ళే కదా మళ్ళీ వచ్చింది కూడా, అది దృష్టిలో పెట్టుకోరు. నేను లాస్ట్ టైం ఓడిపోయినా నేను ఎప్పుడైనా సర్వీస్ చేయడం ఆపినా? ఎవరికి ఏ అవసరం వచ్చినా రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా నేను లేచినా లేవలేదా చెప్పాలా మీరు? అది దృష్టిలో పెట్టుకోరు.
మళ్ళీ ఇప్పుడు నేను ఎలక్షన్లు వచ్చినాయి, మళ్ళీ వచ్చిన ఇప్పుడు నన్ను మీరు అందరూ ఆశీర్వదించాలి. ఎందుకంటే ఒకసారి లాస్ట్ టైము నేను సర్వీస్ చేస్తాను కాదని ఇంకో ఆయనకి ఏదో కారణంతో ఓటేసారు. సరే, ఆయన కూడా మనకల్లైనా తప్పేం లేదు, వేసారు, అయిపోయింది. కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ చేస్తారా చెయ్యారా ఒకసారి చూద్దామని అవకాశం ఇస్తే మళ్ళీ ఒక 5 ఏళ్ళు మళ్ళీ వెనక పోతాం మన గల్లీలో. ఎందుకంటే నేను వార్డు మెంబర్ ఉన్నప్పుడు ఎన్ని పనులు చేసినా మీరు చూసిర్రు. వాటర్ ట్యాంకు నేను ఉన్నప్పుడే కట్టించడం జరిగింది, ట్రాన్స్ఫార్మర్ వేయించడం జరిగింది, 30-40 కరెంటు పోల్స్ వేయించడం జరిగింది. దేవేందర్ రెడ్డి సారు ఒక స్కీమ్ అప్ప చెప్పిండు, 100 రూపాయలు డీడీ కడితే 20 పోల్లు వేసారు. ఎంతమంది చాలా మందికి 100 రూపాయలు డీడీ తోటి ఎన్ని పోలు అంటే అన్ని పోల్లు వేయించడం జరిగింది. ఈ స్ట్రీట్ లైట్లు ఎన్ని ఉండే అప్పుడు ప్రతి పోల్ కూడా స్ట్రీట్ లైట్లు వేయించిన, నేను వేసిన లైట్లే ఉన్నాయి. సీసీ రోడ్ అక్కడ దాకా నేనే వేయించింది, ఇక్కడ దాకా ఈ బండి దాకా అది ఎంత క్వాలిటీ ఉంది. ఈ సందులలో నేనే వేయించిన సీసీ రోడ్లు ఉన్నాయి, అదెంత క్వాలిటీ ఉంది, ఇది ఉంది. అంటే నేను పట్టించుకొని చేశా కాబట్టి క్వాలిటీ అయినా ఒకసారి దృష్టిలో పెట్టుకొని. అట్లనే రాసేటు కూడా వాడు తిరుగుతుండు, తిరిగి అందరికీ నేను 60 గజాల జాగిస్తా, ఇల్లు కట్టిస్తా అని చాలా పైసలు కొట్టడం జరిగింది, చెప్పడం జరిగింది. బీసీ కాలనీలో అదే విషయం చెప్తుండు, ఎస్సీ కాలనీలో అదే విషయం చెప్తుండు, గొల్లిపర్తి పోతే అదే విషయం చెప్తుండు, ధ్రువ బస్తీ ముస్లిం బస్సుకి వచ్చినా అదే విషయం చెప్తుండు. ధ్రువ బస్సుకి రాలేదు కానీ ముస్లిం బస్సులో చెప్పాడు. చెప్పాడా లేదా మా ముస్లిం సోదరులు చెప్పాలి. ఏమున్నాయి, డబ్బుల మిషన్లు ఉన్నాయా? అదొకటి మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఎలక్షన్లో ఓట్లు వేయడం కోసం ఆయన అబద్ధాలు ఆడుతుండాలి, మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అట్లనే నేను జర్నలిస్టుని కాబట్టి ఒక చిన్న మాట చెప్తే, ఎందుకంటే ఎమ్మెల్యే స్థాయి మాటలు, రాష్ట్ర స్థాయి మాటలు మేడం ఉన్నారు మాట్లాడడానికి, కానీ నేను జర్నలిస్టు ఉన్నా కాబట్టి ఒక మాట చెప్తా. ఎమ్మెల్యే గారు 2 సంవత్సరాల నుంచి రామాయంపేటకు వస్తుండు పోతుండు, అది కూడా ఎన్నిసార్లు వచ్చి పట్టుమని 10 సార్లు కూడా రాలే. వచ్చినా 2 మాటలు ఒక్క నిమిషం లోపే ఆయన మాట్లాడేది, ఒక్క నిమిషంలో కంప్లీట్ చేస్తాడు. ఎవరైనా ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇప్పటిదాకా ఏం చేసినా ఇక్కడ నుంచి ఏం చేస్తా అని చెప్పాలి. ఎప్పుడైనా చెప్పిండా? ఎప్పుడు ఆయన వచ్చింది పట్టుమని 10 సార్లు కూడా లేదు. ఎప్పుడు వచ్చినా హనుమంతరావు గారు వస్తారు. ఇవన్నీ పెద్ద మనుషులు చెప్తారు. అదంతా నేను చాలా చిన్న స్థాయి కాబట్టి దయచేసి మరొకసారి ఆలోచించుర్రి.
చెప్పి మన ఎమ్మెల్యే లెక్కలేనని హామీలు ఇచ్చే ఈ 2 సంవత్సరాల తట్టేడు మట్టి మన రాంపేట మున్సిపాలిటీలో తీసి అక్క ఏమైనా డెవలప్ అయిందంటారా చెప్పండి. ఏం జరిగిందా? డెవలప్ జరిగిందా? ఇలా 6 గ్యారంటీలు అని చెప్పి మా మహిళా సోదరి మళ్ళకు ఇటు మహాలక్ష్మి పథకం అని చెప్పి 2500 రూపాయలు ఇస్తానే, ఇప్పటికీ 26 నెలలు అయిపోయింది. వాళ్ళకన్నా వచ్చినాయి అక్క 2500? ఈ మా అక్క సప్పుడు ఎత్తలేదు. అకౌంట్ కింద వేసి ఏమన్నా సాడికెళ్ళి పడ్డాయింది ఏమన్నా? ఓడన్న ఓటుకొస్తే 26 నెలల కల్లా మాకు 62,500 రావాలి కొడక.
పని లేదు. ఇవాళ బీడీ కార్ఖానాలు కూడా నడతలేవు. మన మున్సిపాలిటీ అయిపోయింది కదా, కూడా అయిపోయింది. వాడు కాంగ్రెస్ వాడు ఓటు అడిగేందుకు వస్తే, అరే మాకు మీ సీఎం గారు చెప్పింది కదా అబ్బాయి 62,500 ఇయ్యిరి, ఇచ్చిన తర్వాతే ఓటేస్తామని చెప్పారు. అవునా కదా? చెప్పండి, నిజం చెప్పండి. ఇక మా పెద్ద మనుషులకు ప్రభుత్వం రాగానే 4,000 రూపాయలు ఇస్తాను. 4,000 రూపాయలు పడ్డాయా వాళ్ళకన్నా? ఓలే వాళ్ళేదా? అరే మీకు ఈ బస్సులో పడ్డాడు కదా, అసలు 200 2,000 చేసి, మరి 2,000 4,000 చేస్తాను ఎటువైంది? ఏమందాం మరి మనం? ఇవాళ 26 సంవత్సరం 26 నెలలు అయిపోతుంది. 26 ఇంటూ 2 అంటే 52,000. మా పెద్ద మనుషులు, మా అవ్వాలు, మా తాతలు వాడని వస్తే గల్లబట్టి అడుగుతారు, ఏమైందిరా నాన్న ఫస్ట్ 56,000, 56,000 ఇచ్చిన కానీ నువ్వు ఓటేస్తామని చెప్పారు. మా మహిళా సోదరి
ఎలక్షన్లు వచ్చే టైం వచ్చింది తప్ప ఇన్ని రోజులు నేను మౌనంగా ఉన్నా. వాస్తవానికి చేస్తారేమో, ఇక చేస్తారేమో, ఈ ఏడాది టైం ఇద్దాం, 2 ఏళ్ళు టైం ఇద్దాం, ఇక చేస్తారేమో అంటే ఎలక్షన్లు వస్తున్నాయి పోతున్నాయి. మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు వాళ్ళ మాటలు చెప్పుడే తప్ప వాళ్ళు పనిచేసే పరిస్థితులు లేరు. కాబట్టి ప్రశ్నిస్తాం, డెఫినెట్ గా గొంతిప్పుతాం, ప్రశ్నిస్తాం. మీరు చేసే పనులేంది? ఒక తట్టడి మట్టి పోయలే, ఒక రోడ్ నేను ఇచ్చిన పైసలే, కేసీఆర్ సార్ ఇచ్చిన పైసలే ఇప్పుడు టెండర్లు వేసుకొని ఆన్నో ఇన్నో రోడ్ అంటున్నారు తప్ప నువ్వు తెచ్చిన ప్రొసీడింగ్ ఏది? ఎమ్మెల్యే గారు నువ్వు తెచ్చిన ప్రొసీడింగ్ ఏది? ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాం, అక్కడికి వచ్చినావు, ఇది చేస్తా చేస్తా అన్నావు, అనాథలకు 25,000 అన్నావు, వాళ్ళ పెళ్లికి ఇస్తా అన్నావు, ఇవి నా సొంత పైసలతోనే ఇస్తా అన్నావు, రకరకాల హామీలు ఇచ్చినావు కదా. మరి ఎన్ని రోజులు మౌనంగా ఎందుకున్నామంటే 2 ఏళ్ళు టైం ఇచ్చినాం నీకు. మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయి. నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఎలక్షన్ లో కనుక మనం మళ్ళా తప్పిపోయి ఓటేస్తే వాళ్ళు ఏమంటారు? వాళ్ళే శభాష్ అనుకుంటారు, ఏ మస్తు చేసినాం అనుకుంటారు వాళ్ళు. అవునా కాదా? మనం మళ్ళా ఎన్న పడ్డట్టు, మళ్ళా గోతులో పడ్డట్టే కదా. మన ఏళ్ళతో మన కన్ను ఓడిపించడే కదా. మరి ఒక్కసారి దెబ్బ పెట్టాలి. వాళ్ళు ఏమి ఇప్పుడేం దిగిపోరు, ఇంకో 2 ఏళ్ళైతే ఉంటారు వాళ్ళు. ఈ ఎన్నికతో దిగిపోయేది లేదు. కానీ మనం చెక్కు పెట్టకపోతే, ఒక్కసారి వాళ్ళ దెబ్బ పెట్టకపోతే వాళ్ళు చేసేదే రైట్ అనుకుంటారు. కాదు, నువ్వు తప్పు చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు, మీరు హామీలు ఇచ్చి తప్పిండ్రు, మీరు ఇంకా కేసీఆర్ సార్ అది హామీలు ఇస్తే తప్పుడు, ప్రజల్ని ఇబ్బంది పెట్టుడు, ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే, మాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తే, కేసీఆర్ సార్ ప్రశ్నిస్తే, మన నాయకులు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టుడు, సిట్టేసుడు, కాళేశ్వరం కమిషన్, నానా గోస పెట్టి పోలీసులు. ఏ తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. బరాబరి ప్రశ్నిస్తాం. నువ్వు మా గొంతు నొక్కినా ప్రశ్నిస్తాం. ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాం కానీ ఇక్కడ నుండి ఆగే ప్రసక్తి లేదు. డెఫినెట్ గా మా అక్క చెల్లెలందరి పక్షాన్ని నిలబడతాం, అన్నదమ్ముల పక్షాన్ని నిలబడతాం. ఏం కావాలో అది తెప్పించడానికి డెఫినెట్ గా ప్రశ్నిస్తామని సందర్భంగా తెలియదు. మస్తు వస్తుంటారు వాళ్ళు కూడా, మస్తు వచ్చి మస్తు చెప్తుంటారు, కానీ నిజం జరిగేది మీరు తెలుసుకోవాలి. మీరు రోజు అన్ని విధాలా గమనిస్తా ఉన్నారు మీరే.